Welcome to STAR4TV News. మున్సిపల్ ఎన్నికల నేపథ్యంలో పెద్దపల్లి జిల్లా మంథని మున్సిపల్ పరిధిలోని 13వ వార్డులో కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థులను గెలిపించాలంటూ పిలుపునిచ్చారు. ఐటి శాఖ మంత్రి దుద్దిల్ల శ్రీధర్ బాబు నాయకత్వంలో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులకు మద్దతుగా ఆర్యవైశ్య సంఘం జిల్లా అధ్యక్షుడు ప్రభాకర్ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే మంథని మున్సిపాలిటీ పరిధిలో అన్ని వర్గాల అభివృద్ధికి ప్రాధాన్యత ఇస్తామని నాయకులు పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో ఆర్యవైశ్య నాయకులు, కుల బాంధవులు పాల్గొని కాంగ్రెస్ పార్టీకి తమ మద్దతును ప్రకటించారు.
ఈరోజు మంథని పట్టణంలో మున్సిపల్ ఎలక్షన్లకు సంబంధించి రేపటి రోజున మున్సిపల్ ఓటింగ్ ఉన్న సందర్భంగా మంథని మున్సిపల్ పట్టణ ప్రాంత ఓటర్ మహాశయులకు, యువతి యువకులకు, యువ ఓటర్లకు అందరికీ కూడా మా ఆర్యవైశ్యుల పక్షాన, జిల్లా ఆర్యవైశ్య సంఘం పక్షాన, మంథని పట్టణ ఆర్యవైశ్య సంఘం పక్షాన కూడా విజ్ఞప్తి చేస్తున్నది ఏమనగా, మంథని పట్టణాన్ని అభివృద్ధి పథంలో నడిపించాలంటే తప్పకుండా కాంగ్రెస్ పార్టీ శ్రీధర్ బాబు గారు టికెట్లు ఇచ్చి బలపరుస్తున్నటువంటి 13 వార్డులలో ఉన్నటువంటి మన కాంగ్రెస్ పార్టీ మిత్రులను గెలిపిస్తే మున్సిపల్ ప్రాంతం చాలా అభివృద్ధి చెందుద్ది. ఎందుకనగా సాంకేతికంగానైనా కూడా వేరే పార్టీలకు ఓట్లు వేయడం ద్వారా అభివృద్ధి జరగకపోవడానికి కారణం ఏంటంటే రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఉంది. అంతేకాకుండా గత 2 ఏళ్ల క్రితం ఉన్నటువంటి టిఆర్ఎస్ ప్రభుత్వం మొత్తం వ్యవస్థలను నాశనం చేసి అభివృద్ధి అనేది లేకుండా కమిషన్ల కోసం, వారి వారి కార్యకర్తల కోసం, వారి పార్టీ కోసం మాత్రమే పనులు నిర్వహించారు. ఆ విషయాన్ని గుర్తించే ప్రజలు కాంగ్రెస్ పార్టీకి పట్టం కట్టి మనకు బ్రహ్మాండమైన మెజారిటీ ఇచ్చి రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీని ఏర్పాటు చేసినారు. మన మంత్రికి సంబంధించి కూడా గౌరవనీయులు పెద్దలు రాష్ట్ర ఇండస్ట్రీస్ అండ్ IT శాఖ మాత్యులు గౌరవ శ్రీధర్ బాబు గారు కూడా చాలా నిధులు తేవడం జరుగుతుంది. ప్రతి గల్లీ కూడా అభివృద్ధి చేయడం జరుగుతుంది. శ్రీధర్ బాబు గారు అంటే మంథని నియోజకవర్గ ప్రజల ఆత్మ ప్రతిబింబమే శ్రీధర్ బాబు గారు అని ఈ సందర్భంగా మేము చెప్తున్నాము. రెండోది ఏంటంటే కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులందరినీ అధిక మెజార్టీ తోటి గెలిపించి మనం మంథని మున్సిపాలిటీలో మన పాలక వర్గాన్ని, చైర్మన్ ను ఏర్పాటు చేసుకున్నట్టయితే ప్రతి వాళ్లకు అందుబాటులో ఉండేటువంటి అభ్యర్థులనే గౌరవనీయ మంత్రివర్యులు ప్రజా ఆమోదం ఉన్నటువంటి వ్యక్తులనే నామినేషన్ వేయించి వారికి బీఫామ్లు ఇచ్చారు. దాదాపుగా ప్రతి వ్యక్తి కూడా మన మంథని మున్సిపల్ పరిధిలో ఉన్న ప్రజలకు అందుబాటులో ఉండేటువంటి వ్యక్తులను సేవలో ముందుండే వ్యక్తులను చూసి అభ్యర్థులను ఎంపిక చేశారు. కాబట్టి ఓటర్ మహాశయులు కూడా తప్పకుండా ఈసారి ప్రతి ఒక్క విషయాన్ని కూడా అభివృద్ధి విషయంలో కానీ అభ్యర్థుల విషయంలో కానీ ఓటు వేసే ముందు వేరే వాటికి కూడా మీరు మొగ్గకుండా శ్రీధర్ బాబు గారి నాయకత్వంలో చేతి గుర్తు కోటేసి మన కాంగ్రెస్ పార్టీ బలపరుస్తున్నటువంటి 13 మంది అభ్యర్థులను కూడా గెలిపించి అభివృద్ధి దిశగా నడిపించుకోవాలి. ఎందుకంటే ప్రముఖ విద్యావేత్త, ఆలోచనాపరులు, ప్రజల మనిషి, ఫస్ట్ నుండి కూడా ప్రజాసేవలో నిమగ్నమై ఉన్నటువంటి శ్రీధర్ బాబు గారికి ఒక ఆశయం, ఒక ముందు చూపు, ఒక ప్రణాళిక ఉన్న వ్యక్తి కాబట్టి ప్రభుత్వంలో కూడా మనకు ఏ విధమైన పనైనా కూడా మున్సిపల్ ప్రాంతానికి సంబంధించిన వివిధ శాఖల పనులు ఏమైనా కూడా తప్పకుండా వారి యొక్క మాట పంతం నెగ్గించుకొని మనకు నిధులు తీసుకొచ్చి కూడా అభివృద్ధి చేస్తాడు. కాబట్టి అన్ని విషయాలను కూడా పరిగణనలోకి తీసుకొని తప్పకుండా మంథని పట్టణ ప్రాంత ప్రజలు, మున్సిపల్ ప్రాంత ప్రజలు బ్రహ్మాండమైన మెజార్టీ తోటి మనం శ్రీధర్ బాబు గారికి ఈ 13 మందిని గెలిపించి తీసుకుపోయి అభివృద్ధి కోసం మేము గెలిపించుకొచ్చినాం సార్, మీకు ఇచ్చిన మాట కోసం మేము గెలిపించుకొచ్చినాం అని చెప్పి చెప్పే విధంగా ఓటర్ మహాశయులందరూ కూడా ఆలోచన చేయాలని చెప్పి మేము ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నాం. అంతేకాకుండా మా ఆర్యవైశ్యులు కూడా 13 వార్డులలో ఉన్నటువంటి ప్రతి ఒక్క వైశ్య కుటుంబం కూడా కాంగ్రెస్ పార్టీకి చేతి గుర్తుకు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థికి ఓటు వేయాలని చెప్పి పిలుపునిస్తున్నాం. మంథని పట్టణ ప్రాంతంలో ఉన్నటువంటి మున్సిపల్ పరిధిలో ఉన్నటువంటి ఆర్యవైశ్యులందరూ కూడా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులకు, వారు ఏ సామాజిక వర్గమైనా కూడా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులకు సంబంధించినటువంటి శ్రీధర్ బాబు గారు బలపరిచినటువంటి వ్యక్తులకు చేతి గుర్తు మీద ఓటేసి బ్రహ్మాండమైన మెజార్టీ తోటి గెలిపించాలని చెప్పి ఈ సందర్భంగా మేము పిలుపునిస్తున్నాం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, శ్రీధర్ బాబు గారి నాయకత్వం, శ్రీధర్ బాబు గారి నాయకత్వం, శ్రీధర్ బాబు గారి నాయకత్వం, శ్రీపాదరావు, శ్రీపాదరావు.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. వర్ధిల్లాలి. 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 అమర్ రహే. అమర్ రహే.